11వ రాశి అయినటువంటి కుంభరాశి గురించి తెలుసుకుందాం. కుంభరాశిలో ధనిష్ట 3, 4 పాదములు, గు గే అనే అక్షరాలు వస్తాయి. శతభిష నక్షత్రం 4 పాదములు, గో సా సి సో అనే అక్షరాలు వస్తాయి. పూర్వభద్ర 1, 2, 3 పాదములు, సే సో దా అనే అక్షరాలు వస్తాయి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 7, అవమానించేవారు 5. ఈ రాశి వారికి గ్రహస్థితి పరిశీలించినట్లయితే కుంభరాశి వారికి గురువు మే 14 వరకు కూడా చతుర్థంలోను, ఆ తర్వాత పంచమ రాశి నుండి మిథునంలో అక్టోబర్ 18 వరకు, ఆ తర్వాత మళ్ళా ఈ రాశి వారికి 6వ స్థానం కర్కాటకంలో డిసెంబర్ 5 వరకు సంచరించి తిరిగి మిథునంలో ప్రవేశిస్తారు బృహస్పతి. శని ఉగాది మొదలు ద్వితీయ స్థానంలో అయినటువంటి మీనంలో ప్రవేశించి సంవత్సరాంతం వరకు అక్కడే ఉంటారు. అట్లాగే రాహుకేతుల విషయానికి వస్తే ద్వితీయ స్థానమైనటువంటి మీనరాశిలో ప్రస్తుతం సంచారం జరుగుతోంది. అట్లాగే మే 18 నుంచి రాశిలోకి రాహువు, ప్రస్తుతం అష్టమంలో ఉన్నట్టు కేతువు సప్తమంలోకి వస్తారు. ఈ విధమైనటువంటి గ్రహస్థితులు పరిశీలించి చూసినట్లయితే వీరికి ఇంకా ఏలినాటి శని తొలగలేదు. మొట్టమొదటి విషయము, ఇంకా 2.5 సంవత్సరాలు ఏలినాటి శని ఉంది. ఈ శని ప్రభావం వలన ఈ సంవత్సరం కూడా వీళ్ళకి మిశ్రమమైనటువంటి ఫలితాలే గోచరిస్తూ ఉంటాయి. శని ద్వితీయ స్థానంలో ఉండి మాతృస్థానాన్ని మరియు ఆయుష్ స్థానాన్ని, ఏకాదశ స్థానాన్ని వీక్షిస్తూ ఉండడం వలన ధన విషయంలో జీవితానికి కావలసిన అనుభవాన్ని నేర్చుకుంటారు. ద్వితీయంలో ఉన్నటువంటి శని మీ యొక్క చతుర్థాన్ని, అంటే తల్లి, భూమి, ఇల్లు, విద్య, వాహనము ఇటువంటివన్నీ కూడా ఉంటాయి. అట్లాగే అక్కడి నుంచి మీ యొక్క అష్టమ స్థానమైనటువంటి ఆయుష్ స్థానాన్ని చూస్తూ ఉంటారు. మీకు ఏకాదశమైనటువంటి ధనుస్సును కూడా చూస్తుంటారు. అందువల్ల మీకు మొట్టమొదటిలోనే ఒక ముఖ్యమైన సూచన ఏంటంటే రాబోయేటువంటి 2.5 సంవత్సరాలు ఈ రాశి వారు ఎవరికైనా ధనం ఇవ్వడం కానీ, లేదా మధ్యవర్తిత్వంగా ఉండి ఇప్పించడం కానీ, లేదా షూరిటీ సంతకం పెట్టడం కానీ ఇట్లాంటివన్నీ చేశారంటే ఖచ్చితంగా వారు మిమ్మల్ని ధన విషయంలో ఇబ్బంది పెట్టి పారిపోయే అవకాశాలు 100కి 100% ఉన్నాయి. ఇంకొక విషయం ఏంటంటే ఈ ద్వితీయ స్థానంలో ధనము రావడానికి కూడా బాగా ఆలస్యం అవుతుంది. అంటే మీరు కష్టపడేటువంటి కష్టం ఎలాగూ చేయక తప్పదు. మీరు కష్టపడిన దానికి కూడా సమపాళ్లల్లో ధనం రావడానికి ఇబ్బంది అవుతుంది. మీరు వ్యాపార రంగంలో ఉండి ఎవరో ఏదో ఆర్డర్ ఇస్తారని చెప్పేసి ముందుగా అమౌంట్ పంపిస్తే వాళ్ళు కొంతకాలం మీకు ఆర్డర్ ఇచ్చి ఆ తర్వాత మీకు మొత్తం మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి పారిపోతారు. కాబట్టి ధన విషయంలో స్నేహితులైనా, మిత్రులైనా, ఆత్మీయులైనా ఎవరు అడిగినా సహాయం చేయకూడదు. చేసినట్లయితే దాన్ని వదిలేసుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంటుంది. అట్లాగే ఉద్యోగస్తులకు కూడా గత సంవత్సరం కంటే కూడా మే 14 తర్వాత కాస్త మెరుగ్గా ఉంటుందని చెప్పవచ్చు. ఏ పని చేపట్టినప్పటికీ కూడా 1కి 10 సార్లు ఆలోచించి చేయడం చాలా అవసరము. మీరు ఏదైతే శుభకార్యం చేపట్టారో దాన్ని మాత్రం విజయవంతంగా పూర్తి చేస్తారు. మిథున, తుల, కుంభ ఈ మూడు రాసులను కూడా వాయుతత్వ రాసులు అంటారు. అంటే వీళ్లతో పని చేయించుకోవాలి అంటే ఎదుటి వాళ్ళు వీళ్ళని కనుక బాగా పొగిడారనుకోండి, వీళ్ళన్నీ ఇచ్చేస్తారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు జ్ఞాపకం వస్తుంది, వీళ్ళు నన్ను పొగిడారు, వీళ్ళకి అన్నీ ఇచ్చేసాను నేను అని చెప్పేసి. కాబట్టి అటువంటి పొగడ్తలకు కూడా ఈ సంవత్సరం మీరు లొంగకుండా జాగ్రత్తగా ఉండాలి. కొంత మానసిక వేదనకు కూడా గురయ్యేటువంటి అవకాశం ఉన్నది. చేపట్టిన శుభకార్యం విధ్వంసం చేస్తారు. అనుకోనటువంటి వ్యర్థమైన ఖర్చులు కూడా కొన్ని ఉంటాయి. మరీ ముఖ్యమైన సూచన ఏంటంటే మే 18 తర్వాత మీకు తాత్కాలిక సర్పదోషం ఏర్పడుతోంది కుంభరాశి వారికి. కాబట్టి విపరీతమైన ఆవేశం వస్తూ ఉంటుంది. అట్లాగే సప్తమంలో కేతు సంచారం వలన మీకు మీ భార్యకి, లేదా ఈ రాశిలో స్త్రీలు ఉన్నట్లయితే మీకు మీ భర్తకి విపరీతమైన మనస్పర్ధలు, అపోహాలు, చికాకులు, మీరు మాట్లాడేటువంటి పనులు కానీ, మీరు మాట్లాడే మాటలు కానీ, మీరు చేసేటువంటి పనులు కానీ వాళ్ళకి నచ్చకపోవడం, తద్వారా మీకు దంపతుల మధ్య, భార్యాభర్తల మధ్య విపరీతమైన అభిప్రాయ భేదాలు వచ్చేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఈ సంవత్సరం ఏ రకంగా చూసినప్పటికీ కూడా వీరికి ఏమంత అనుకూలవంతమైనటువంటి కాలం కాదు. ఏదో కాస్త ఎండలో గొడుగులాగా కొద్దిగా మధ్య మధ్యలో అక్కడక్కడ మాత్రం కొంత బాగుంటుంది. విదేశీ సంస్థల్లో పనిచేసేటువంటి వారికి ఆదాయం పెరుగుతుంది. జీవిత భాగస్వామికి ఆరోగ్య విషయంలో కూడా తగినటువంటి జాగ్రత్తలు తీసుకోకపోయినట్లయితే అది కూడా చాలా ఇబ్బందులకు గురి చేస్తుంది. మీకు తెలియకుండానే మీ నోటి వెంట పరుష పదజాలం వస్తుంది. అంటే కఠినంగా మాట్లాడతారు, అది మీకు తెలియదు. మీ వాక్స్థానంలో శని ఉండడం వలన మీకు వచ్చేటువంటి ఆవేశాన్ని, రాశిలో రాహు వలన కూడా కొన్నిసార్లు భ్రమకు కూడా లోనవుతారు. రాహు అనేటువంటి గ్రహం ఛాయాగ్రహం, దానివల్ల భ్రమకు లోనైపోయి మీరు ఏదో చేయాలనుకుని ఏదో అవుతుంది, ఊహించరు, అది జరిగిపోతుంది. జరిగిపోయిన తర్వాత భ్రమలోంచి బయటకు వచ్చేసిన తర్వాత ఆవేశాన్ని తట్టుకోలేక మీ నోటి వెంట పరుషమైన పదజాలం రావడం వలన మీకు ఆత్మీయులు కానీ, మిత్రులు కానీ, బంధువులు కానీ, భార్యా పిల్లలు కానీ మీతో చాలా జాగ్రత్తగా వాళ్ళు ఉండాల్సి వస్తుంది, మీరు కూడా ఉండవలసినట్టు పరిస్థితి వస్తుంది. ఎందువల్లంటే వాళ్ళందరూ మిమ్మల్ని అపార్థం చేసుకొని, గతంలో మీ వెంట తిరిగిన వారే మిమ్మల్ని అపార్థం చేసుకొని మీకు శత్రువులుగా తయారై మిమ్మల్ని దూషిస్తూ ఉంటారు.
అకారణంగా గురుదూషణ, పండిత దూషణ చేస్తుంటారు. గురువుగారంటే మీ రంగంలో మీకున్నటువంటి పెద్ద సీనియర్స్ కావచ్చు, ఏ రంగంలో ఉన్నారు వాళ్ళని గురువులుగా భావిస్తుంటాం, వాళ్ళను కూడా మీరు ద్వేషిస్తూ ఉంటారు. సంవత్సర ప్రారంభంలో విపరీతమైనటువంటి మానసికమైనటువంటి ఆందోళన ఉంటుంది. తద్వారా చేపట్టిన కార్యాలన్నీ కూడా విఘ్నం జరిగే అవకాశం కనబడుతోంది. విదేశీ ప్రయాణాలు చేయాలనుకున్న వారు సరైనటువంటి నిర్ణయాలు తీసుకోకపోయినట్లయితే తప్పనిసరిగా మీరు మోసపోయేటువంటి అవకాశాలు 100కి 100% ఉన్నాయి. ఒక విదేశీ ప్రయాణాల విషయంలోగానే కాదు, ఎవరికైనా ఎక్కడైనా ఎప్పుడైనా ఏ విషయమైనా ధన సంబంధ విషయంలో మాత్రం మీరు అత్యంత జాగరూకత వహించపోయినట్లయితే జీవితకాలంలో మీరు మర్చిపోలేనటువంటి ఒక గుణపాఠాన్ని, ఒక అనుభవాన్ని నేర్చుకుంటారు. విదేశాలు కూడా పంపిస్తానని చెప్పేసి ఎవరో కొంత డబ్బు తీసుకొని వాళ్ళు కూడా మోసం చేసే అవకాశం ఉంది. అందువల్ల తగినటువంటి జాగ్రత్త తీసుకోండి. కేవలం మిత్రుల సహాయకారంతో మాత్రమే వృత్తి వ్యాపార రంగాల్లో విజయాన్ని పొందుతారు. మీకున్న ఆత్మీయులు, మిత్రులు, స్నేహితులు వాళ్ళ ద్వారా మాత్రమే ఈ సంవత్సరం, అంటే మీరు ప్రత్యక్షంగా ఎందులో కూడా పాల్గొనకూడదు. మీ సహాయ సహకారాలు కుటుంబ సభ్యులో, బంధువులో, మిత్రులో వారితో సహాయ సహకారాలు తీసుకొని మాత్రమే మీరు ముందుకు వెళ్లాల్సి వస్తుంటుంది. దూర ప్రయాణాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీ ద్వితీయంలో ఉన్నటువంటి శని చతుర్థాన్ని చూస్తున్నాడు. ఎప్పుడైతే శని చతుర్థాన్ని చూసినా, చతుర్థంలో ఉన్నా మన తప్పు లేకుండా వాహన ప్రమాదాలు జరిగేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ప్రయాణాలు చేసే సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. భార్యాభర్తల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య ఎటువంటి అభిప్రాయ భేదాలు రాకుండా చూసుకోవాలి. ఆరోగ్య విషయంలో కూడా తప్పనిసరిగా మీరు వైద్యశాలను సందర్శించాల్సి వస్తుంది. గ్రహస్థితులు ఏమంత అనుకూలంగా ఈ సంవత్సరం లేవు కాబట్టి అత్యంత క్లిష్టమైనటువంటి మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా సమస్యలు, కష్టాలు, నష్టాలు, దుఃఖాలు, బాధలు ఎదుర్కోవలసి వస్తుంది. ఈ సంవత్సరం మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అంటే ఇప్పుడు మనకి ఒక శాస్త్రం చెప్తారు, ఏంటి మనం ఏంటి పురుషుల్ని ఏమంటారు, ఇంటి ఓనరు అంటారు. కానీ సహజంగా శాస్త్రం ఏం చెప్తుంది, ఇంటి ఓనరు ఎవరంటే ఇంటి ఆవిడ, అంటే ఇల్లు ఆవిడదని అర్థం. మనమేంటి ఇంట్లో ఉండేవాళ్ళం, మగవాళ్ళం. పేరు పైన మన పేరు పైన ఇల్లున్నప్పటికీ కూడా ఆవిడని ఇంటి ఆవిడ అంటే ఆవిడ ఓనర్ దానికి, మనం మాత్రం ఆ ఇంట్లో ఉంటూ ఉంటాం. ఆవిడ ఉండనిస్తే ఉంటాం, లేకపోతే అది కూడా లేదు. అట్లా ఉండాలి ఈ సంవత్సరం ఈ రాశివారు. లేకపోతే మాత్రం చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీకు సంబంధం లేని విషయాల్లో, ఏ విషయమైనా మీకు సంబంధం లేని విషయాల్లో అనవసరంగా తల దూర్చారు అంటే మాత్రం అది మీ తలకు చుట్టుకొని విపరీతమైన అవమానాలకు కూడా గురి కావలసి వస్తుంది. ఉన్నతాధికారుల యొక్క ఎవరైతే ఉద్యోగాలు చేస్తూ ఉంటారో మీ యొక్క పై అధికారులతో చాలా జాగ్రత్తగా ఉండండి.
గతంలో చేసినటువంటి అప్పులు పెరగకుండా చూసుకోండి. కొత్తగా రుణాలు చేయొద్దు. ఈ సమయంలో రుణాలు చేసినట్లయితే అవి మీకు తలకు భారంగా మారతాయి. విద్యార్థులకు ఈ సంవత్సరం పర్వాలేదు. కొంత విద్యార్థులకు మాత్రం కాస్తంత అనుకూలమైనట్టు కాలం అని చెప్పవచ్చు. వివాహం కాని వారికి కూడా మే 18వ తారీఖు తర్వాత అక్టోబర్ 18 లోపల వివాహం జరిగే అవకాశం ఉంది. భూ సంబంధమైన విషయాలలో కూడా అనుకూలత ఏర్పడి ఇది స్థిరాస్తి సంపాదిస్తారు. ఇది ఒక అనుకూలమైన సమయం. ఎందుకంటే శని చతుర్థంలో ఉన్న శని చతుర్థాన్ని చూస్తున్నా స్థిరాస్తులు సంపాదించిస్తాడు మనకి. కొన్ని చెడు చేస్తాడు, కొంత మంచి కూడా చేస్తాడు శని. కొన్ని సందర్భాల్లో ఉత్సాహంగాను, మరికొన్ని సందర్భాల్లో విషయాల్లో అనుకూలత, నిరుత్సాహంగాను జీవనం కొనసాగుతూ ఉంటుంది. కుటుంబంలో తమ యొక్క మాటతో కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. ఏదేమైనప్పటికీ కూడా ఈ సంవత్సరం మీరు చేపట్టిన కార్యాలు కానీ, గృహ నిర్మాణం కానీ, కొత్త కొత్త కార్యాలు కానీ వీలైనంత వరకు వాటిని వాయిదా వేయడం మంచిది. లేనట్లయితే వాటి నుంచి విపరీతమైనటువంటి సమస్యలు ఎదురవుతాయి. ప్రణాళికాబద్ధంగా ప్లాన్డ్గా ముందుకు వెళ్ళండి, శుభం జరిగే అవకాశం ఉంటుంది. మరిన్ని ఉత్తమమైన ఫలితాలు పొందాలి అని చెప్పేసి అంటే ఈ రాశివారు ప్రతి శనివారం రోజున గోవుకి తెల్ల నువ్వులు బెల్లం పెట్టాలి. అట్లాగే ప్రతి మాస శివరాత్రి రోజున శివాలయంలో అభిషేకం చేయించండి. వీలైనటువంటి వారు ఈ రాశివారు ఒక శనివారం రోజున తిరుమల వెళ్ళి వెంకటేశ్వర స్వామి వారిని ఆ కొండలు నడిచి ఎక్కి దర్శనం చేసుకున్నట్లయితే మరిన్ని అద్భుతమైన ఫలితాలు పొందడానికి అవకాశం ఉంది. అట్లాగే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే తాత్కాలిక సర్పదోషం ఏర్పడింది కదా. మీకు దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాన్ని వీలైతే ప్రతి మంగళవారం దర్శించే ప్రయత్నం చేయండి. అట్లాగే ఈ రాశి వారికి అదృష్టవారములు వచ్చేసి బుధ, శుక్ర, శనివారములు. అదృష్ట సంఖ్యలు వచ్చేసి 4, 5, 6. అదృష్ట రత్నం వచ్చేసి ఇంద్రనీలము లేదా వజ్రము ధరించాలి. అదృష్ట దిశలు వచ్చేసి పడమర దిశ బాగా కలిసి వస్తుంది. మరొక ముఖ్యమైన సూచన ఏంటంటే ప్రతి రాశి వారికి చెప్తున్నాను, మీకు కూడా చెప్తున్నాను, అష్టమ చంద్రుడు ప్రతి నెలలో సంచరించే సమయంలో ఎటువంటి ముఖ్యమైన నిర్ణయాలు, ముఖ్యమైన విషయాలు తీసుకోకపోవడం మంచిది. అంటే ఈ రాశి వారికి ప్రత్యేకించి ఉత్తర ఫల్గుని, హస్త, చిత్తా నక్షత్రాలు ప్రతి నెలలో 3 రోజులు ఉంటాయి. ఈ 3 నక్షత్రాలు రోజుకో నక్షత్రం చొప్పున 3 రోజులు ఉంటాయి. ఈ 3 రోజులు కూడా మీరు ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి. మీకు పంచాంగంలో కానీ, క్యాలెండర్లో కానీ, మీ లేదా ఈ రోజుల్లో టెక్నాలజీ పెరిగింది కాబట్టి సెల్ ఫోన్లో కూడా మీరు చూసుకోవచ్చు. ఆ నక్షత్రాలు ఉన్నప్పుడు మీరు సరైన నిర్ణయాలు తీసుకోలేరు. అట్లాగే అనవసరం వివాదాలు, గొడవలు కూడా అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ 3 రోజులు ప్రతి నెలలో వీలైనంత వరకు మౌనం పాటించి ఎటువంటి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలని సూచన.